శివాయ. ఈరోజు మనం ఈ నక్షత్ర పాదాల గురించి, ఈ పాదాల్లో జన్మించిన వారు ఏ ఏ గ్రహాలు ఇబ్బంది పెడతాయి, ఏ ఏ గ్రహాలు పరిహారాలు చేసుకుంటే మంచిది. ఇంకా అలాగే కాదు, మీరు జ్యోతిష ప్రాక్టీస్ చేస్తుంటే కనుక ఈ జ్యోతిషం ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఈ ashlesha నక్షత్రం రెండో పాదంలో ఏదైనా గ్రహాలు స్థితి పొందినాయి, వాటి యొక్క మహాదశలు కానీ, ఇంకా అంతర ప్రత్యంతరాలు కానీ, సూక్ష్మ ప్రాణాంతరాలు కానీ, దేహాంతరాలు కానీ, ఏ గ్రహ దశ నడుస్తుంది, వాటిని ఇబ్బంది పెట్టే గ్రహాలు, లేదా ఒక అంతర్దశనాథుడి నుంచి ఒక ప్రత్యంతర దశానాథుడు నడుస్తున్నాడు. ఈ అంతర్దశానాథుడికి శత్రువుగా ప్రత్యంతర దశానాథుడు కూడా నడుస్తున్నాడు. ఇబ్బంది పెట్టే గ్రహాల్లో ఒక గ్రహం అయ్యింది. అప్పుడు వీళ్ళకి జరిగే బ్యాడ్ ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు మీరు ఏంటంటే ఆ ప్రత్యంతరకి పరిహారం చేయొచ్చు. లేదు నేను చెప్పబోయే ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏదైనా ఒక మహాదశనాథుడి నుంచి వచ్చి కూర్చున్నాయి అనుకోండి అంతర్దశగా, వాళ్ళు ఇబ్బంది పెడతారు కాబట్టి వాటికి పరిహారం చేయొచ్చు. ఇట్లా మీరు ఏంటంటే కొంచెం ఆలోచించి ఏం చెప్తున్నాను, ఏ ఏ గ్రహాలకి ఇబ్బంది అవుతాయి అని చెప్తున్నాను మీరు చెక్ చేసుకుంటే కనుక అప్పుడు ఈ మహాదశలు ఏది నడుస్తున్నా సరే వాళ్ళు ఇన్ కేస్ ashlesha రెండో పాదంలో స్థితిని పొందితే నేను చెప్పబోయే గ్రహాలు మా మహాదశనాథు నుంచి అంతర్దశలుగా నడుస్తుంటే కనుక మీరు పరిహారాలు ఇవ్వచ్చు. అప్పుడు సమస్యలు అనేది తగ్గే అవకాశం ఉంటుందని చెప్తాను. ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పుకుంటే ashlesha రెండో పాదం వాళ్ళ లగ్న నక్షత్రం అయినా, లేదు చంద్రుడు అక్కడ స్థితి పొంది వాళ్ళ జన్మరాశి అయినా రెండో పాదం, వీళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే ఆశ్లేషని మొట్టమొదటిగా రాహు ఇబ్బంది పెడతాడు అని చెప్పి. ఈ ashlesha వాళ్ళు ఎక్కువగా ఏంటంటే రాహు మాయలో ఉంటారు. వీళ్ళు రాహు ఎలాంటి మాయను క్రియేట్ చేస్తుంటాడంటే సమాజంలో ఎప్పుడూ తనకంటే గొప్పవారితో పోల్చుకునే విధానాన్ని రాహు ఇస్తుంటాడు. రాహు ఎక్కువ అబ్జర్వేషన్ ప్లానెట్. ఈ అబ్జర్వేషన్ ఎలా ఉంటుందంటే the highest observation ఉంటుంది. తనకంటే బెటర్మెంట్ అబ్జర్వేషన్ ఏంటి, తన లైఫ్ కంటే అవతల ఎలా బాగుంటుంది, అలాగా ప్రతి విషయంలో తన జీవితంలో జరిగే ప్రతి సంఘటనే ఇతరలో బాగా ఉన్న వాళ్ళతో అబ్జర్వేషన్ చేసుకొని ఒక లైఫ్ స్టైల్ పోల్చుకుంటా వీళ్ళని పీడిస్తూ ఉంటాడు. అంటే ఫస్ట్ రాహుమాయలోంచి ashlesha నక్షత్రంలో పుట్టినోళ్ళు కానీ అదే జన్మ నక్షత్రం అయింది, వీళ్ళు ఎక్కువగా మానసికంగా అబ్జర్వ్ చేస్తూ ఫీల్ అవుతూ ఉంటారు. అలాగా వీళ్ళని ఎప్పుడు ఇబ్బంది పెడతాడు రాహు. ఈ రెండో పాదంలో జన్మించారు వీళ్ళు ఆశ్లేషలో.
ఈ ashlesha రెండో పాదంలో జన్మించిన వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ ఇతరులతో పోల్చుకుంటారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఇంట్లో టీవీ దగ్గర నుంచి, ఫ్రిడ్జ్ దగ్గర నుంచి, వాషింగ్ మెషిన్ దగ్గర నుంచి, వాళ్ళు వాడే వెహికల్స్ దగ్గర నుంచి, కనీసం వాళ్ళ ఇంట్లో బెడ్రూమ్లో డబుల్ కాట్ బెడ్ను కూడా వేరే వాటితో హైయెస్ట్ వాటితో పోల్చుకుంటా ఏంటంటే వీళ్ళు ఎక్కువ సఫర్ అవుతూ ఉంటారు. ఇది ashlesha వాళ్ళకున్న గుణమే అది. ఇంకా నాకు రిచ్గా ఉండాలంట, ఒకళ్ళు ఇది కొన్నారు అప్పులు చేసి, అప్పుడు బాధలు పడతారు. ఇంకా వేరే వాటితో పోల్చుకుని అదే ఇది కొన్నా అది కొంటే బాగుంటుంది కదా అనుకుంటారు. ఇట్లా రాహు ఏంటంటే అన్సాటిస్ఫాక్షన్ మైండ్ సెట్ని, అన్సాటిస్ఫాక్షన్ ఆలోచన విధానాన్ని, మానసిక నిర్ణయాలు ఇస్తూ ఉంటారు. అటు ముందుగా ఈ ఆశ్లేషలో ఏ పాదంలో పుట్టినా కూడా ముఖ్యంగా రాహు బాధ పెడుతుంటాడు ఏంటంటే అంటే వీళ్ళు రాహుకి ఖచ్చితమైన పరిహారం చేసుకోవాలి. ఇంకా రాహు ఏ భావంలో కూర్చుంటే ఆ భావాన్ని డిస్టర్బ్ చేస్తుంటాడు. కాబట్టి ఈ ashlesha సర్ప నక్షత్రం, అందులోనూ రాహు ఎక్కువ ఇబ్బంది పడతాడు కాబట్టి అందుకే వీటిని సర్పాలతో పోలుస్తారు. ఎక్కువ ఇబ్బందులు పడతారు, కష్టాలు పడతారు ashlesha వాళ్ళు. ఎందుకు పడుతున్నారు వీళ్ళు మానసిక కష్టాలంటే రీజన్ ఒకటే, వీళ్ళు గృహ అవసరాలు కానీ, కంఫర్ట్స్ కానీ, సుఖ అవసరాలు కానీ వాళ్ళ అబ్జర్వేషన్ అనేది హైయెస్ట్గా ఉండటం వల్ల కష్టాలు పడుతున్నారని చెప్తారు. ఇది రాహు పరిహారం చేసుకోవాలి. ఇంకా మనం చెక్ చేసుకున్నాం అనుకోండి, ఈ రెండో పాదంలో పుట్టిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అనుకుంటే వీళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహం ఏదన్నా ఉందంటే కనుక ఖచ్చితంగా శుక్రుడు ఇబ్బంది పెడతాడు. ఇది ఈ ashlesha వాళ్ళకి. ఇంకా అట్ the same time చంద్రుడు కూడా వీళ్ళకి కొద్దిగా గొప్ప ఇబ్బందిని అయితే క్రియేట్ చేస్తుంటాడు అని చెప్పాలి. ఇది ashlesha వాళ్ళకి. ఈ చంద్రుడు ఎలాంటి ఇబ్బందులు క్రియేట్ చేస్తాడు రెండో పాదం వాళ్ళకంటే కనుక వీళ్ళకి సేమ్ ఒకటో పాదంలో చెప్పినట్టే మ్యారిటల్ ఇష్యూస్ కామన్గా ఉంటాయి. వాటి చంద్రుడు పరిహారం చేసుకోవచ్చు. అలాగే వీళ్ళ డిజైర్స్ ఏదైతే ఉందో, కోరికలు ఏదైతే ఉందో వాటిని కూడా చంద్రుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు, వాటికి పరిహారం చేసుకోవచ్చు. కర్మకాలి రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి చంద్ర రాహువులు కనెక్షన్ ఏర్పడుతుంది. అంటే కంజంక్షన్ కానీ, చంద్రుడి నుంచి రాహువు కానీ, రాహు నుంచి చంద్రుడు కానీ 1, 5, 9 భావాల్లో స్థితి పొందినా కానీ వీళ్ళ జాతకంలో పీడ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందో తెలుసా, వీళ్ళందరికీ చంద్ర రాహులు కనెక్ట్ అయ్యారు. ashlesha రెండో పాదంలో వీళ్ళ చంద్రుడు పడ్డాడు, చంద్రుడి నుంచి 159 యాక్సల్ రాహు వచ్చాడు. లేదా ashlesha రెండో పాదంలో లగ్న నక్షత్రం పడింది, మళ్ళీ వీళ్ళ జాతకంలో చంద్రుడి నుంచి రాహు 159 కనెక్షన్లో లేకపోతే కంజంక్షన్ పడింది. ఇప్పుడు వీళ్ళకి ఎలా ఉంటుంది అబ్జర్వేషను, వీళ్ళ డిజైర్స్ ఎలా ఉంటాయి, ఇంకా విపరీతంగా ఉంటాయి. చివరికి ఇక్కడ స్పౌజ్ ఎవరైతే ఉన్నారో ఈ స్పౌజ్ను కూడా కంపేర్ చేస్తారు. వేరే వాళ్ళ సంసార జీవితం ఎలా ఉంది, నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పేసి స్పౌజ్ను కూడా కంపారిజన్ చేసుకొని వాళ్ళలాగా నువ్వు సంపాదించాలి, వాళ్ళలాగా ఎదగాలని చెప్పి, వాళ్ళలాగా ఉండాలని చెప్పి, నువ్వు వాళ్ళలాగా ఉండట్లేదు అని చెప్పేసి వీళ్ళు ఏంటంటే మళ్ళీ సంసార జీవితాన్ని సర్వనాశనం చేసుకునే అవకాశాలు ఎక్కువ.
రీజన్ ఏంటంటే వీళ్ళు ashlesha రెండో పాదం, ఒకటో పాదం, వీళ్ళిద్దరు ఏంటంటే చంద్రరాహులు కలవకూడదు. ఇది లగ్న నక్షత్రాలు 1, 2లో పుట్టిన వాళ్ళు కంపారిజన్ చేస్తారు. ఈ కంపారిజన్ వల్ల వీళ్ళు ఎక్కువ పీడకు గురవుతారు. కాబట్టి రెండు గ్రహాలకి పరిహారం చేసుకుంటాం అనేది ఖచ్చితంగా చెప్తాం మనం రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి. ఇంకా మనం ఇబ్బంది పెట్టే గ్రహం ఏదైనా ఉందంటే శుక్రుడు ఇబ్బంది పెడతాడు. ఈ శుక్రుడు ఎప్పుడైతే ashlesha రెండో పాదం వాళ్ళకి ఇబ్బంది గ్రహంగా మారుతున్నాడో, అర్థమైందండి, శుక్రుడు ఎప్పుడైతే వీళ్ళ జాతకానికి పీడాకర గ్రహంగా మారుతుందో వీళ్ళు ఫస్ట్ ఇబ్బంది పడేది ఏంటంటే కెరీర్లో ఫస్ట్ ఇబ్బంది పడతారని చెప్పి. కెరీర్లో బలమైన ఇబ్బంది అయితే ఉంటుంది. ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ కూడా బలమైన ఇబ్బంది ఉంటుంది. వీళ్ళకి మనం ఇచ్చే సలహా ఏదైనా ఉందంటే కెరీర్లో నిలబడటానికి ఈ కనకధార స్తోత్రం చదవటం, అమ్మవారి టెంపుల్లో అప్పుడప్పుడు పాయాసాన్ని నివేదన చేయటం, పులిహార నివేదన చేయటం, ఇలాంటి పనులు చేస్తూ ఉంటే కెరీర్లో కొద్దిగొప్ప వీళ్ళకున్న ఆటంకాలను దాటుకొని వెళ్ళే అవకాశం ఉంటుంది. రెండోది, కెరీర్లో కూడా వీళ్ళు ఇన్ కేసు రాహుతో కనెక్ట్ అయింది వాళ్ళ జాతకం, శుక్రరాహులు కలిశారు, మళ్ళీ సేమ్ ఇప్పుడు శుక్రుడికే కాదు రాహుకు కూడా చేసుకోవాలి పరిహారం. ఇలా చంద్ర శుక్రులు కలిశారు, ఇది మరీ దారుణం. వీళ్ళకి ఆల్మోస్ట్ ఏంటంటే సుఖ జీవితం ఉండదు. 1, 2 పాదాల వాళ్ళకి 3 గ్రహాలు పరిహారం చేసుకోవాలి అని. ఇలాగ మనకి ashlesha రెండో పాదం అనగానే మనకి ముందుగా గుర్తుకు రావాల్సింది శుక్రుడు ఒకటి ఇబ్బంది పెడతాడు, అర్థమైందా? రెండో పాదం వాళ్ళే శుక్రుడే కాదు, ఒకసారి కుజుడు కూడా ఇబ్బంది పెడుతుంటాడండి. అప్పుడప్పుడు వీళ్ళకున్న ఓవర్ యాంగ్జైటీ ఏదైతే ఉంటుందో, చంద్రకు కుజుడు కలిశారు, ఓవర్ యాంగ్జైటీ, తొందరపాటు, హార్ష్నెస్ వల్ల కూడా వీళ్ళు ఏంటంటే వీళ్ళ యొక్క లైఫ్ని ఇబ్బందుల్లో తీసుకెళ్తుంటారు అని చెప్పొచ్చు. ఇంకా శుక్రరాహులు కలిస్తే కంప్లీట్ సుఖ జీవితాన్ని ఇష్టపడుతుంటారు ఈ రెండో పాదంలో పుట్టిన. అది లగ్న నక్షత్రం గుర్తుపెట్టుకోండి. లగ్న నక్షత్రం అయితే భౌతికంగా వాళ్ళు ఇష్టపడుతుంటారు, ఎక్కువ లగ్జరీలు ఎంజాయ్ చేయాలి అని. ఈ ఎక్కువ లగ్జరీలు ఎంజాయ్ చేయాలని ప్రాసెస్లు ఏంటంటే శుక్రరాహులు కలయిక ఏర్పడితే ఇన్ కేసు, అర్థమైందంటే వీళ్ళు ఏంటంటే సీత గీత దాటితే అన్నట్టు ఎలా ఉంటుందో పరిస్థితి, వాళ్ళ జీవితాలు అట్లా అయిపోతుంది. కాబట్టి మీరేంటంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటా, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా, ఆవేశంతో మనం కొంతమందిని చూస్తుంటాం, వాళ్ళు ashlesha రెండో పాదం లగ్న నక్షత్రం పడుతుంది, వాళ్ళ జాతకంలో కర్మకాలి శుక్రరాహులు కనెక్షన్ ఏర్పడుతుంది, 159 కనెక్షన్లో కానీ ఇది కానీ. వీళ్ళు సుఖాల కోసం ఏం చేస్తారంటే కంఫర్ట్స్ కోసం వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడం చూశాను.
సినీ ఫీల్డ్స్లో కానీ వాటి కానీ వీటి కానీ తిరుగుతా చిట్ట చివరికి ఏంటంటే కంప్లీట్గా జీవితాలు నాశనం చేసుకుంటారు. ఈ రెండో పాదం లగ్నం పడింది వాళ్ళకి. ఇంకా ఇన్ కేసు చంద్రుడు శుక్రుడు వీళ్ళిద్దరు కలిసి వాళ్ళని కుజుడు చూస్తున్నాడు అనుకో, నాలుగు గ్రహాల కలయిక ఏర్పడింది అనుకో, వీళ్ళు ఏంటంటే వాళ్ళ సంసార జీవితాలు నాశనం చేసుకుంటారు, సుఖాల కోసం ఎలా పడితే అలా వెళ్తారు, సమాజంలో ఒక రకమైన నీచ స్థితిని కూడా తీసుకెళ్లే విధంగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు ఏంటంటే స్వయంగా సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటా, అర్థమైందండి, వాళ్ళకు వాళ్ళు కొన్ని బౌండరీస్ నిర్మించుకుంటా ఈ గ్రహాలు పరిహారంగా చేసుకుంటూ ఉంటే కనుక కొద్దిగా గొప్ప బయటపడగలుగుతారు. ఇది చాలా భయంకరమైన కష్టాలు తీసుకెళ్తుంది. అది ఈ ashlesha లగ్న నక్షత్రం రెండు బట్టి. అదే చంద్రుడు పడి మానసికంగా ఉంటే కనుక వీళ్ళు భౌతికంగా ఇబ్బందులు పడకపోయినా కూడా మానసికంగా ఇలాంటి కోరికలన్నీ ఉండటం వల్ల మానసిక ఇబ్బందులు గురవుతూ ఉంటారని చెప్పచ్చు. ఒక స్టేజ్లో కుజుడు కూడా కనెక్ట్ అయ్యాడు వీళ్ళ జాతకంలో. అప్పుడు వీళ్ళకుండే ఆ స్ట్రెస్ మొత్తాన్ని ఏంటంటే కోపం రూపంలో ప్రదర్శించడం, గట్టి గట్టిగా అరవటం, తిట్టడం, అవతల వాళ్ళని ఇలాంటి పనులన్నీ చేస్తుంటారు. రీజన్ ఏంటంటే ఒక 4 ప్లానెట్స్ వీళ్ళకి కనెక్ట్ అయినాయి. శుక్రరాహులు, అర్థమైందా, చంద్రుడు, కుజుడు, ఈ 4 గ్రహాలకు సంబంధం ఏర్పడింది. వీళ్ళు ashlesha చంద్రుడు రెండో పాదం అయ్యాడు అంటే మానసికంగా ఎక్కువ పీడన అనుభవిస్తారు, మానసికంగా కోపతాపాలు చూపిస్తారు. అదే లగ్నం పడితే ashlesha రెండో పాదం వాళ్ళ జీవితంలో చాలా రకాల బాధలు పడుతుంటారు. ఇవన్నీ ఏంటంటే ఒక రకం చెప్పాలంటే వాళ్ళ విధి, వాళ్ళ ప్రారంధాలు అని చెప్పాలి. అర్థమైంది? కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు ఒకటి సెల్ఫ్ కౌన్సిలింగ్ ఇచ్చుకోవాలి, మీకు మీరుగా ఉన్నత నాలెడ్జ్. ఇప్పుడు మనం క్లాస్ చెప్పుకుంటున్నాం, ఒక జ్ఞానం తెలిసింది మనకి, కాబట్టి ఇలాంటి సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, మా ప్రారంభం నడుస్తుంది కాబట్టి మనం ఇట్లా వెళ్ళకూడదు అని ఒక సెల్ఫ్ కౌన్సిలింగ్. రెండోది, ఈ గ్రహాలు ఏదైతే ఉంటుందో మనం ఎప్పుడైనా సరే పరిహారం చేసినప్పుడు గుర్తుపెట్టుకోండి, అర్థమైందా? గత జన్మలో కానీ గతంలో కానీ, అర్థమైందా, నేను చేసిన కర్మలకి మాఫీ అనేది ఇమ్మని, క్షమాపణ అనేది మనం గ్రహాలు కోరుకొని చేయాలి, క్షమించమనాలి. మనం నేను తెలియక చేసినా తెలిసి చేసినా నా తప్పులు క్షమించమని కోరుకున్నాక మీరు ఆ పరిహారాన్ని మనం చేయటం మొదలు పెడితే కనుక పరిహారాలు చాలా తొందరగా పనిచేస్తాయి. ఎందుకంటే మనం క్షమాపణ కోరుకుంటున్నాం ఇక్కడ. ఈ క్షమాపణ కోరుకుంటాం వల్ల ఏమవుతుందంటే ఈ పరిహారాలు అనేది మనం తొందరగా మనకి పాసిబిలిటీలోకి వస్తాయి, పరిహారాలు పనిచేస్తాయి అని చెప్పేసి మనం చెప్పుకుంటాం. అర్థమైందండి? కాబట్టి మీరు ఏంటంటే ఈ ashlesha రెండో పాదంలో పెడితే 3 గ్రహాలు ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి శుక్రుడు, రాహు, చంద్రుడు వీళ్ళు ఏ గ్రహాలతో కలిస్తే ఆ భావాలను కూడా డిస్టర్బ్ చేస్తారు. అర్థమైందా? శుక్ర రాహువు కలిశారు కెరీర్ డిస్టర్బెన్స్. అసలు రాహు కలవకపోయినా కూడా శుక్రుడు డిఫాల్ట్ కెరీర్ డిస్టర్బెన్స్ ఇస్తుంది.
ఇండివిజువల్గా ఉన్నా కూడా. అప్పుడు ఇండివిజువల్గా కూడా మీరు అర్థం చేసుకోవచ్చు. కుజుడు కనెక్ట్ అయ్యాడు శుక్రుడితో. వీళ్ళంటే వీళ్ళకున్న ఆవేశాల వల్ల కెరీర్ని డిస్టర్బ్ చేసుకుంటారు. వీళ్ళు తీసుకునే సొంత తెలివితేటలు ఏదో ఉంది, ఆ తెలివితేటలు ఆవేశపూరితంగా ఉంటాయి. ఆ తెలివితేటలు రాంగ్ వేలో వెళ్తుంటాయి, దానివల్ల కూడా డిస్టర్బ్ చేసుకుంటారు. శుక్రుడు రాహుతో కలిశాడు, వీళ్ళకుండే విపరీతమైన కంఫర్ట్స్ ఏదైతే ఉంటుందో ఆ కంఫర్ట్స్ ఇమాజినేషన్ మాయ వల్ల కూడా కెరీర్ డిస్టర్బ్ చేసుకుంటారు, ఫైనాన్షియల్గా లాస్ అవుతుంది. ఇప్పుడు ఒక ashlesha లగ్నం పడింది రెండో పాదంలో, వాళ్ళ జాతకంలో శుక్రుడు రాహు కనెక్ట్ అయ్యాడు. చూడండి ఇక్కడ ఇది ఎలా ఉంటుందంటే మ్యాజిక్. ఇక్కడ వీళ్ళకి బాగా కంఫర్ట్స్ కావాలి, కంపారిజన్ చేస్తుంటారు. ఈ కంపారిజన్ చేసే ప్రాసెస్లో ఏమవుతుంది చెప్పండి? స్పౌస్ని కంపారిజన్ చేస్తుంటారు, వీళ్ళ డిజైర్స్ కంపేర్ చేస్తుంటారు, వీళ్ళకి హైయెస్ట్ సుఖాలు లగ్జరీస్ లైఫ్స్ కావాలి. ఇక్కడ ఒక స్టెప్ తప్పుపడే అవకాశం ఉంటుంది. రెండు, అప్పులు చేసి మరి వీళ్ళు ఏంటంటే వాళ్ళ కంఫర్ట్స్ తీర్చుకునే ప్రాసెస్లో వీళ్ళ జీవితంలో చాలా సమస్యల్లోకి వెళ్తారని చెప్పి, లిటిగేషన్స్లోకి వెళ్తారని చెప్పి. రీజన్ ఏంటి ఇక్కడ కేసెస్ లోన్స్ ఎక్కువ తీసుకుంటారు. శుక్రుడు డిఫాల్ట్గా చెడిపోయాడు, అర్థమైందా? వాళ్ళ కర్మ అనేది చెడిపోయింది, కర్మ సరిగ్గా ఉండట్లేదు. రెండోది రాహు కనెక్ట్ అయ్యాడు, సుఖాలు కావాలనిపిస్తుంది, లగ్జరీస్ కావాలనిపిస్తుంది. శుక్రరాహులు కాంబినేషన్ ఏంటంటే అప్పులు చేసైనా సరే, మనం లోన్స్ పెట్టైనా సరే, ఈఎంఐలు కట్టుకున్నా సరే నా లగ్జరీస్ కావాలి. ఈఎంఐలో పెద్ద కారు కొనాలంటాడు, ఈఎంఐలో పెద్ద పెద్ద టీవీలు కొనాలంటాడు, పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు కావాలంటారు, పెద్ద కాస్ట్లీ రిచెస్ట్ కావాలంటారు. అలాగా ప్రతి కంఫర్ట్, ప్రతి సుఖం అప్పు చేశాను కావాలనుకుంటారు. అప్పు చేశాను, తప్పు చేశాను, నాకు సుఖం కావాలన్న మానసిక స్థితి వీళ్ళకి బలంగా వెళ్తుంది. ఈ స్థితిని ఏంటంటే వీళ్ళ ప్రారంభ కర్మలు బలంగా తీసుకెళ్తాయి. ఎప్పుడు వెళ్తాయి? ఈ వాళ్ళ జాతకంలో ఈ దశాంతరాలు నడుస్తున్నప్పుడు వాటి యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ దశాంతరాలు రానంతసేపు మానసికంగా ఉంటుంది కానీ ప్రభావం తక్కువ ఉంటుంది. ఈ టైంలోనే దశలు రాకుండానే మనం పరిహారాలు చేసుకుంటా ఉంటే ఇప్పటి నుంచే ఆ టైం వచ్చేదానికి ఏంటంటే దాని యొక్క ప్రభావం పెద్దగా కనబడదు. కాబట్టి మనం సైకలాజికల్గా కూడా ట్యూన్ అయి ఉంటాడు కాబట్టి పరిహారాలు చేసే ప్రాసెస్లో తప్పు చేసే అవకాశం ఉండదు. రెండోది ప్రాబ్లమ్స్లోకి వెళ్ళే అవకాశం కూడా ఉండదు. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ అనేది వీళ్ళకి ఖచ్చితంగా కావాలి. ఈ ashlesha రెండో పాదాలు ఎవరైతే పుడతారో వాళ్ళకి ఇన్ కేసు జాతకంలో శుక్రరాహులు కలిస్తే కనుక ఖచ్చితమైన ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కావాలి. The best mentors సలహాలు తీసుకుంటా వీళ్ళు వాళ్ళ గైడెన్స్లో నడుస్తే కనుక జీవితంలో కష్టాల్లోకి వెళ్ళే అవకాశం ఉండదని చెప్తారు. సొంత తెలివితేటలు పడితే కనుక ఇక్కడ దెబ్బతింటారు, సొంత నిర్ణయాలు తీసుకుంటే లాస్ అయ్యే ఛాన్స్. కాబట్టి ఇక్కడ వీళ్ళకి నాకు తెలుసు అనే తత్వాన్ని వదిలేసి the best professionals guidance తీసుకుంటాం అనేది నేను ఇచ్చే సలహా ఇది. అలాగే నేను ఇచ్చేది ఇంకో సలహా ఏదంటే రెమెడీలు చేసుకోండి ఈ గ్రహాలకి, బాగుంటుంది. అలాగే చంద్రుడు కలిశాడు, వ్యాపారాలు పెట్టేటప్పుడు చంద్రరాహులు కలిసినప్పుడు అప్పులు చేసి పెట్టాలనిపిస్తుంది. శుక్రరాహులు కలిశారు, నేను వ్యాపారం అప్పు చేసిన పెద్ద పెద్ద వ్యాపారాలు చేద్దాం అనుకుంటాడు. చంద్ర శుక్రరాహులు కలిశారు, మళ్ళీ బిజినెస్ కోసం అప్పులు చేయటం, ఆ బిజినెస్లు ఫెయిల్ అవటం, లోన్లోకి వెళ్ళటం ఇలా జరిగే అవకాశం ఉంది. ఈ ashlesha రెండు లగ్న నక్షత్రం పుడితే కనుక వ్యాపారాల జోలికి వెళ్ళమాకుండా చెప్తాం. వెళ్ళాము జల సంబంధమైన వ్యాపారాలు అసలు వెళ్ళమాకుండా. ఒకవేళ వ్యాపారాలు చేయాల్సి వస్తే కనుక వాళ్ళ వ్యక్తిగత జాతకాలు ఆర్గలాలు చెక్ చేసుకుంటా జీరో ఇన్వెస్ట్మెంట్లో ఎలాంటి పనులు చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మీరు ఈ బిజినెస్ మెంటర్స్ ఉంటారు కాబట్టి బిజినెస్ ఐడియాలు ఇచ్చేవాడు వాళ్ళ సలహాలు తీసుకుని ముందుకెళ్ళడం మంచిదని చెప్పొచ్చు. ఇలా మీరు ఏంటంటే ఒక ఈ ashlesha రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి మీరు ఈ 3 గ్రహాలకైతే ఖచ్చితమైన పరిహారాలు చేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారు ఇప్పుడే అనుకుంటే కనుక మీరు సబ్స్క్రైబ్ అయ్యి ఉంటారు, మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగనే చాలా వీడియోస్ ఉంటాయి ఈ రియల్ లైఫ్ మీద, అలా ఉంటే లైఫ్ క్లాసెస్ ఉంటాయి అండ్ ఆస్ట్రలాజికల్ ప్రారంభాలకు సంబంధించిన క్లాసెస్ ఉంటాయి. ఇది జ్యోతిష్యం తెలియకపోయినా కూడా మీరు కొద్దిగా గొప్ప చేసుకునే విధంగా నేను కామన్గా తీసుకెళ్తున్నాను క్లాసెస్. మర్చిపోకుండా బెల్ ఐకాన్ బటన్ కూడా ఉంటుంది సబ్స్క్రైబ్ దగ్గర, అది ఒకటి చేసుకుంటే అప్డేట్స్ వస్తుంటాయి. ఇంకా మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా కూర్చున్నారు ఈ పాదాల్లో, వాళ్ళకి వీడియోని సెండ్ చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా ఒక లైఫ్లో ట్రాన్స్ఫర్మేషన్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది. అర్థం, ఇవన్నీ ఆల్రెడీ ఆ లైఫ్లో జరుగుంటాయి కాబట్టి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకుంటా ముందు ముందు జీవితం అయినా సరే అద్భుతంగా మార్చుకునే అవకాశాలు ఉంటాయి. Thank you very much.